అందరికీ నమస్కారం. ప్రజాస్వామ్యానికి ప్రక్షాళన అవసరం. ఎందుకంటే ప్రజాస్వామ్యం అనేది ప్రజల చేత ప్రజల కొరకు పాలించబడుతున్న పాలకుల్ని ఎంచుకునే విధానం అన్నారు, బాగుంది. కానీ ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి ఓటు హక్కుని కేవలం వయస్సు ఆధారంగా ఇచ్చేస్తూ ఉంటే వాళ్ళ నుంచి సరైన నాయకుడు ఎలా రాగలుగుతాడు? ఇప్పుడు ఉదాహరణకి పది మంది వ్యక్తులు మనం తీసుకుంటే అందులో ఐదుగురు కంటే ఎక్కువ మంది దేన్ని కోరుకుంటే వాడు గెలిచిపోయినట్లే కదా. అంటే ఐదుగురు కంటే ఎక్కువ మంది కనుక ఒక చెడును కోరుకుంటే చెడే రాజ్యం వెళ్తుంది. అంచేత మంచి రావాలని నియమం లేదు కదా. అంచేత ఇందులో ప్రక్షాళన చాలా అవసరం ఖచ్చితంగా. అసలు అక్కడ ఎలక్షన్ జరుగుతుంటే జరుగుతున్న ఎలక్షన్ దేనికి సంబంధించింది, దీని ద్వారా ఎవరు వస్తారు, ఎవరు నియమించబడతారు, ఆ వచ్చిన వాడి వల్ల మనకు లాభం ఏంటి, గతంలో వాళ్ళు చేసింది ఏంటి, అసలు ఏమీ తెలియకుండా అక్కడ అసలు పోటీ చేస్తున్న వ్యక్తి ఎవరో తెలియకుండా ఈరోజు ఓట్లు వేస్తున్నారు. ఇంకా మందు తాగి వచ్చిన వాడు మందు పంచి బిర్యానీ ప్యాకెట్లో పంచేసి, తప్పు వాళ్ళది కాదు, పంచేవాళ్ళు అసలు వ్యవస్థలోనే తప్పు ఉంది. వ్యవస్థను మార్చవలసిన అవసరం ఉంది కదా. ఇటువంటి మార్పులు చేస్తారేమో అని భయం వచ్చి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ముందే రాద్ధాంతం చేసేస్తున్నారు. రాజ్యాంగాన్ని మార్చేస్తుంది పాప మోడీ ప్రభుత్వం అంటున్నారు. మార్చాలి కదా, ప్రక్షాళన చేయొద్దా? ఇది ఆ రోజుకి ఏదో బ్రిటిష్ వాళ్ళ చేతిలోంచి రాజ్యాన్ని తీసుకున్నప్పుడు ఏర్పాటు చేసుకున్న ఒక రాజ్యాంగం, దాంట్లో ఎన్నో రకాల అవసరమైన మార్పులు ఉంటాయి, దానికి అనుగుణంగా మార్పులు చేసుకోవాలి కదా. మరి దీని గురించి ఎవ్వరూ ఎందుకు ఆలోచించట్లేదు? ఇప్పుడు దీంట్లో చేయవలసిన ప్రధానమైన మార్పులు ఏంటంటే, ఒక ఎలక్షన్ జరుగుతుంటే ఆ ఎలక్షన్ ఏమిటి అనే విషయం మీద ఖచ్చితంగా అందరికీ అవగాహన ఉండాలి. ఒక టెస్ట్ పెట్టాలి, ఆ టెస్ట్లో పాస్ అయిన వాడికి మాత్రమే ఓటు హక్కు ఇవ్వాలి. ఒక పరీక్ష ఉండాలి ఖచ్చితంగా. ఆ పరీక్షను ఫ్రీగా నిర్వహిస్తారా ఎలా నిర్వహిస్తారా మీ ఇష్టం, కానీ ఆ పరీక్షలో పాస్ అయిన వాడికి మాత్రమే ఓటు వేసే హక్కు ఇవ్వాలి. అందులో చాలా ముఖ్యంగా అక్కడ కంటెస్ట్ చేస్తున్న వాళ్ళు ఎవరు, వాళ్ళ చరిత్ర ఏమిటి, వాళ్ళ నేర చరిత్ర ఉంటే ఆ నేర చరిత్ర ఏమిటి అనే విషయాన్ని కూడా ఆ అంశాలుగా పెడుతూ, అలాగే మన దేశం ఏమిటి, మన రాష్ట్రం ఏమిటి, మన ప్రాంతం ఏమిటి, ఈ ప్రాంతానికి ఉన్న హద్దులు ఏమిటి, వీటన్నిటినీ పరిశీలించి దానికి అనుగుణంగా ఒక ఉత్తీర్ణుడైన వాడు మాత్రమే ఓటు వేయడానికి అర్హుడిగా కనుక ప్రకటించినట్లయితే అప్పుడు నిజమైన ప్రజాస్వామ్యం ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఇది ఈ ప్రక్షాళన స్వతంత్ర భారతదేశంలో ఇప్పటికప్పుడే డెబ్భై సంవత్సరాలు దాటేస్తుంది, కానీ అదే పాత విధానంలో ఎలక్షన్లు జరుగుతున్నాయి, అదే పాత విధానంలో ఓటర్లు నమోదు చేస్తున్నారు. అంచేత గొప్ప గొప్ప నాయకులు ఎందుకు వస్తారు? అదృష్టవశాత్తు కొంతమంది నాయకులు మనకు గొప్ప వాళ్ళు తగులుతున్నారు అంతే. ఇది మన అదృష్టవశాత్తు తగులుతుందే తప్ప నిజంగా అయితే మాత్రం జరగట్లేదు. ఇప్పుడు ఏమవుతుంది, అందరూ ఒక దారిలో వెళ్తే మంచి నాయకుడుగా చచ్చినట్లు తప్పుడు దారిలో వచ్చే నాయకత్వాన్ని తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, తప్పుకి మంచివాడైనా చెడ్డవాడైనా అదే తప్పు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు ప్రజాస్వామ్యం అనేది చాలా పెద్ద ధనస్వామ్యంగా మారిపోయింది. దానికి ప్రధానమైన కారణం ఇదే.
ప్రతి ఒక్కడు వాడి వెనకాల నాయ ఒక నాయకుడిగా ఉంటూ వాడి వెనకాల వాళ్ళందరినీ కూడా డబ్బుతో వాటితో పోషిస్తూ వాళ్ళందరికీ ఓట్లు వేయిస్తూ అసలు ఎందుకు ఓటేస్తున్నామో తెలియని వాడు కూడా ఓటేసేలాంటి పరిస్థితి ఉంది. ఈ ప్రక్షాళన ఖచ్చితంగా మోడీ గవర్నమెంట్, మోడీ గారు ఉన్నప్పుడే ఈ ప్రక్షాళన అనేది చేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ఇటువంటి వీడియోస్ సాధారణంగా ఎవరో కూడా అసలు మాట్లాడనే మాట్లాడట్లేదు. ఎవరికి తెలియదా అంటే కొద్దిగా ఆలోచిస్తే ఎవరికైనా తెలుస్తుంది, కానీ ఎవడు అసలు దీని మీద దృష్టే పెట్టట్లేదు. ఇప్పుడు నేను కష్టపడి ఇంత కష్టపడి అన్ని విషయాలు చెప్పాను. ఈ విషయం కనీసం చూసేవాళ్ళే వంద మంది కూడా ఉండరు, పది మందికి చెప్పేవాళ్ళు ఉండరు. మీకు నిజంగా ఇది నిజం అనిపిస్తే, మనకి నిజమైన మంచి రాజ్యం కావాలి, మంచి పాలన కావాలి, మంచి ప్రజాపాలన కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోను ముందు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఏదైనా దీని మీద సలహాలు సూచనలు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది చూద్దాం మీ బాధ్యత ఎంత అందంగా ఉంటుందో. ఇప్పుడు నేను చెప్పిన ఈ మాటలు అన్ని భాషల్లోకి తర్జుమా అయ్యి చివరికి మన మోడీ గారి దృష్టికి కూడా వెళ్ళాలి. మన్ కీ బాత్ ద్వారా కూడా దీన్ని మోడీ గారి దృష్టికి తీసుకువెళ్ళండి. విస్తృతంగా ఇది మోడీ గారి దృష్టిలోకి వెళ్ళినట్లయితే ఈ రాబోయే ఎన్నికల్లో అయినా సరే సరైన నాయకుడు, నిజమైన నాయకుడు, నిజమైన పాలకుడు, పాలనా దక్షత లేని వాడికి పాలన ఇచ్చే ఉపయోగం ఏంటి? రాజు అనేవాడు ఇంకొకటికి ఎవడికో భయపడిపోతూ, ఒక వర్గానికి భయపడిపోతూ వాడి కోసమే పాలిస్తూ ఉంటే ఎవడికి ఉపయోగం దానివల్ల? అంచేత ఎప్పటికైనా ఈ ప్రజాస్వామ్య ప్రక్షాళన జరగాలి, ఓటు విధానంలో, ఎలక్షన్ విధానంలో ఈ ప్రక్షాళన జరగాలి అనే దాన్ని కోరుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా నా మాటలను ఖచ్చితం అనిపిస్తే, నిజం అనిపిస్తే, లేకపోతే ఏమవుతుంది, పది మంది ఏది కోరుకుంటే, నలుగురు ఏది కోరుకుంటే అది నిజమైపోతుంది. పది మందిలో ఒక ఆరుగురు తప్పును కోరుకుంటే తప్పే రాజ్యం వెళ్తుంది. సర్వసాధారణంగా మంచికి వచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, చెడుకు వచ్చేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఇంటికి రాగానే మంచినీళ్ళు తాగుతారా అని వాళ్ళు తక్కువ మంది ఉంటారు, టీ తాగి వెళ్ళని వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఆ టీ మంచా చెడ్డ అనేది వేరే విషయం, కానీ మంచినీళ్ళ కంటే అయితే మంచిది కాదు కదా, కానీ దాన్నే కోరుకుంటారు. అందుకని మంచికి ఖచ్చితంగా పది మందిలోనూ మంచి వాళ్ళని సెలెక్ట్ చేయాలంటే అది యాభై శాతం లోపే ఉంటారు. అంచేత చెడు ఎప్పుడు రాజ్యం వెళ్తుంది. అందుకని ఈ ప్రజాస్వామ్య ప్రక్షాళన జరగాలి అనే ఆకాంక్షను ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి వెంటనే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే ఈ అంశాన్ని కూడా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీ మీ దృష్టిలో దీన్ని ఏదో ఒక విధంగా మన మోడీ గారి దృష్టికి వెళ్ళేలా చూడండి. ప్రజాస్వామ్యంలో మార్పు వచ్చి భారతదేశం విశ్వగురువుగా వెలగే రోజుకి మీ వంతు కృషిని మీరు చేయండి. జై హింద్.